Secunderabad cantonment లా మళ్ళా మొదటికొచ్చిన వాహిని నగర్ డ్రైనేజ్ సమస్య. మూడు రోజుల సంధి మార్కెట్ నుంచి డైమండ్ పాయింట్ ప్రధాన రహదారి పైన డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా మారడంతో మెయిన్ రోడ్డు పైన వెళ్ళడానికి పబ్లిక్ అయితే పర్షాన్ పడుతున్నారు సార్లు. పది రోజుల కిందనే main road drainage pipe line వేసిండ్రు. కానీ రోగం ఓ దగ్గర ఉంటే మందో దగ్గర వేసినట్టు వాహిని నగర్ లైన్ నెంబర్ వన్ దగ్గర ప్రతిసారి డ్రైనేజ్ అయితే వంగుతుంది. కానీ పైప్ లైన్ వేసింది మాత్రం వేరే దగ్గర. ఇప్పుడు మళ్ళా డ్రైనేజ్ లీక్ అయి రెండు మూడు కాలనీలల్లా పబ్లిక్లు అయితే ఇబ్బందులు చూడుండ్రి సార్లు. స్థానికుల ఆరోపణలు ఇగలున్నాయి. కాలినోళ్లతోటి లీడర్లు ఇరవై ఏళ్ల సంధి పరిష్కారం కాని పనులు చేసినామని చెప్పుకునే లీడర్కు గీ వీడియో ఏందో మరి ఆ నాయకులకే తెలవాలి. సంబంధం లేని దగ్గర పైప్ లైన్ లేచి లీక్ అయ్యే దగ్గర వదిలేసిన ఆఫీసర్లకైనా నాయకులకైనా మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజల పైకం అంటే అంత సులకన అయిపోయింది.
లేడీస్ లేడీస్ నడవడానికి ఇబ్బంది. లేడీస్ వస్తే బాగుంటుంది. ఆ లేకి నడుస్తారు. అటు సైడ్.